What is that? What is that flower? Name of the flower చెప్పాలి, నీకు తెలీదా? That is night queen. నైట్లో స్మెల్ వస్తుంది. చెప్పు.
Night wing.
Smell వస్తుందా?
స్మెల్ వస్తుంది.
ఎప్పుడు?
నైట్.
నైటా?
ఆ.
ఇప్పుడు రాదా?
ఆహా.
ఇప్పుడు కొంచెం కూడా రాదా? చూడు, స్మెల్ చూడు,
ఏ స్మెల్ వస్తుంది.
కొంచెం వస్తుందా?
స్మెల్ వస్తుంది.
ఎక్కువ వస్తుందా? ఆహా, అంటే డే డే టైంలో కూడా స్మెల్ వస్తుంది అనమాట, అంతేనా?
అంతే.
Okay, good.
Okay, bye bye.
Okay, see, bye.
See you, bye bye.
Night queen తో యశస్వి. ఈవిడికి పువ్వులంటే చాలా ఇష్టం అండి. చిన్నపిల్ల కదా, దీనికి స్మెల్ అటువంటి తెలియదేమో అనుకున్నాను, కానీ ఇవిడికి స్మెల్ కూడా ఏ పువ్వులో ఎంత బాగా స్మెల్ వస్తుందని కూడా చెప్పగలుగుతుంది. అందుకే ఇంటి ముందు ఉన్నటువంటి చెట్టుని ఎయిర్ లేయరింగ్ చేసి ఈ టెర్రస్ గార్డెన్లో పెట్టాము. ఇంకా ఇంటి ముందు ఉన్నటువంటి చెట్టు పూత ఎంత బాగా పూస్తుందో, ఎంత బాగా స్మెల్ వస్తుందని చెప్పి అంటే చెప్పటం అలవు కాదు. ఇంకా రాత్రి ఇంటి ముందు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు జనాలు ఇంటి అంక చూసుకుంటూ స్మెల్ చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అంత బాగా గుబాళింపుగా వచ్చేటువంటిది ఈ చెట్టు ఇంటిపైన టబ్బులో పెట్టినప్పటికీ ఇంత బాగా వస్తుంది. ఒకసారి చూడండి మీరు, ఎన్ని పూలు ఉన్నాయంటే కుప్పలు కుప్పలుగా కింద రాలి పడిపోతూ ఉంటాయి. మరుసటి రోజున మళ్ళీ పూస్తూనే ఉంటాయి. ఈ పూత మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కసారి పురునింగ్ కనుక చేసి మళ్ళీ విడిచిపెట్టి మళ్ళీ దానికి ఇవ్వాల్సినటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చినట్లయితే మళ్ళీ చిగురు వస్తుంది. మళ్ళీ ఇదే విధంగా పుట్టలు పుట్టలుగా పూలు పూస్తాయి. టెర్రస్ గార్డెన్ మొత్తం సువాసనతో నిండిపోతుంది. అయితే పగలు దీని స్మెల్ రాకపోయినప్పటికీ మనం చేతిలో తీసుకుంటే మాత్రం మంచి సువాసన వస్తుంది. ఈ స్మెల్ బెడ్రూమ్లో కావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాసులో నీళ్లు పోసి మంచి పూలతో నిండి ఉన్నటువంటి కొమ్మను, చిన్న కొమ్మను విరిచి ఆ గ్లాసు నీళ్ళల్లో కనుక పెట్టినట్టయితే ఆ రోజే కాదు, దానికి కొన్ని మొగ్గలు ఉండటం వలన మరుసటి రోజున కూడా అటువంటి స్మెల్ వస్తుంది. సువాసన ఇష్టపడేవాళ్ళు బెడ్రూమ్లో ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పద్ధతి చాలా సులభం కాబట్టి ఎవరైనా కానీ మొక్కలు ఉన్నవాళ్ళు ఇలా ఎయిర్ లేయరింగ్ చేసుకోవచ్చు, లేదా బెడ్రూమ్లో స్మెల్ కావాలి, ఇటువంటి సువాసన ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు. అదే రకంగా ఈ వీడియో కనుక బాగున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.